హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఒక 2 డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు కదా, కొంచెం బిజీగా ఉన్నాం అనమాట. ఈ వీకెండ్ బయటకు వెళ్ళాము, అందుకని నాకు ఎడిటింగ్ చేసే టైం లేదు, అందుకని పోస్ట్ చేయలేదు. ఇంకా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ థర్స్డే రోజు అనమాట. మార్నింగ్ శరత్ ఆఫీస్కి వెళ్తున్నాడు అని చెప్పి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేస్తున్నానంటే మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. అసలు ఎవ్రీ థర్స్డే రోజు శరత్ ఆఫీస్కి వెళ్ళడం అనమాట, ఇంట్లోనే ఉంటాడు. ఎందుకు అంటే చైత్రకి ట్యూషన్ ఉండిద్ది కదా నైట్, అందుకోసం అని చెప్పి చైత్రని ట్యూషన్ తీసుకువెళ్ళాలని చెప్పి అసలు కంపల్సరీ థర్స్డే రోజు ఇంట్లోనే ఉంటాడనమాట. కానీ ఇంకా ఆ రోజు ఏంటంటే ఇది డిసెంబర్ కదా, క్రిస్మస్ మంత్ కాబట్టి శరత్ వాళ్ళ ఆఫీస్లో కూడా క్రిస్మస్ పార్టీ చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఒక రోజు సెలెక్ట్ చేసుకొని ఆ రోజు క్రిస్మస్ పార్టీ చేసుకుంటారనమాట. అంటే ఆఫీస్లో కాదు, బయట అవుటింగ్కి వెళ్తారంట, అంటే గేమ్స్ అవి ఆడుకోవడానికి అట్లాగా. ఇంకా కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి వెళ్తున్నాడు అనమాట. అంతకుముందు కూడా ఇంకేదో పార్టీ ఉంటే అది మిస్ చేసుకున్నాడు. ముందు నెలలో ఏదో ఇంకో పార్టీ ఉందన్నమాట, ఇట్లా చైత్ర ట్యూషన్ కోసమే వెళ్ళలేదన్నమాట. ఇంక దీనికి కూడా వెళ్ళకపోతే బాగోదు, వెళ్తాను ట్యూషన్కి వాళ్ళు నువ్వు తీసుకెళ్ళని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ఫ్రైడ్ రైస్ చేసాను. బ్రేక్ఫాస్ట్ ఏమో పాలు కాగబెట్టేసాను, కార్న్ఫ్లేక్స్ తిని వెళ్తా అన్నారని చెప్పి ఇంకా నేను టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అయిపోయిందిగా, ఇంకా శరత్ రెడీ అయిపోయి వచ్చాడనమాట. బ్రేక్ఫాస్ట్కి కార్న్ఫ్లేక్స్ ఇచ్చాను, ఇంకా బాక్స్ పెట్టేశాను. ఇంకా శరత్ రెడీ అయిపోయి చెప్తున్నాను అనమాట, అంటే నైట్ నేను తీసుకెళ్ళాలి కదా ట్యూషన్కి, అంటే బస్సులో తీసుకువెళ్ళాలన్నమాట. నేను ఎప్పుడు బస్సులో ఇక్కడ నుంచి ట్యూషన్కి ఎప్పుడు వెళ్ళాను, నేను ఒక్కసారే వెళ్ళాను ట్యూషన్కి. అది నేను వీడియో కూడా పెట్టాను కదా, చైత్ర వాళ్ళ ట్యూషన్కి కార్లో వెళ్ళామన్నమాట ఒకరోజు. అంటే శరత్ నాకు చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాడని చెప్పాను, ఇంకా అదే ఆ రోజే అనమాట ఫస్ట్ టైం వెళ్ళింది నేను. ఇంకా బస్సులో ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా శరత్ చెప్తున్నాను అనమాట, ఈ బస్సులో వెళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నాడు.
20p, 22 pounds, 2 pounds and 1 pound.
వద్దొద్దు, 5 పౌండ్స్ నోట్ ఉందా? 5 pounds.
Why do you only have this much?
మరి
Pringles and
మరి అయిపోతున్నాయి కదా. నువ్వు హాలోవిన్ డిస్కో అంటుంటివి, క్రిస్మస్ ఫిల్మ్ నైట్ అంటే
నాకు స్పెల్లింగ్ లో 10 out of 10 వచ్చినాయి.
ఎప్పుడు వచ్చినాయి?
లాస్ట్ వీక్ ఇవ్వలా.
నువ్వు నన్ను అడగలేదు కదా, అడిగితే ఇచ్చేదాన్ని.
ఇస్తావా?
నువ్వు నిజం చెబుతున్నావా? ఇస్తానులే, తీసుకో ఫస్ట్. 5 పౌండ్స్ 1 పౌండ్ తీసుకోవచ్చు, అవన్నీ లెక్క వేయద్దు. ఫస్ట్ 1 పౌండ్ తీసుకో.
Let me count.
అవసరం లేదులే బుజ్జి.
First, 20 pounds, 40 pounds, 45, 54 pounds and 40p.
ఎంత?
54 pounds and 40p.
నీది 100 పౌండ్స్ ఉండాలి, 100 పౌండ్స్ తగ్గుతా వచ్చింది. సరే కానీ పెట్టుకో, బ్రేక్ఫాస్ట్ ఇస్తా పెట్టుకో.
Oh my goodness, I forgot. These are some because my friend gave it to me.
ఆ రోజు చరణ్ వాళ్ళ స్కూల్లో కూడా క్రిస్మస్ ఫిలిం నైట్ ఉందన్నమాట. శరత్కి పార్టీ ఉంది, చరణ్కి క్రిస్మస్ ఫిలిం నైట్ ఉందన్నమాట. చైత్రకు కూడా ఉంది పాపం, కానీ దానికి ట్యూషన్ ఉంది కదా, అది వెళ్ళడానికి కుదరదు అనమాట. చరణ్ లేదు, సరే చరణ్ అక్క రావట్లేదు కదా, నువ్వు కూడా వద్దులే అమ్మ, నెక్స్ట్ ఇయర్ కలిసి వెళ్దురులే అంటే, కాదు నా ఫ్రెండ్స్ వస్తున్నారు నేను వెళ్తానని చెప్పి అన్నాడు. సరేలే అని చెప్పి వెళ్ళమన్నాం అనమాట. దానికి ఏంటంటే మనం మనీ పే చేయాలి, 6 పౌండ్స్ పే చేయాలి ఫిలిం నైట్కి వెళ్ళాలంటే. అక్కడ వాళ్ళు స్నాక్స్ అవన్నీ పెడతారనమాట. ఇంకా మేమేంటంటే ఇట్లాగా హాలోవిన్ డిస్కోలు కానీ ఇక్కడ క్రిస్మస్ ఫిలిం నైట్స్ అంటే ఎంటర్టైన్మెంట్ కోసం ఏదైనా పే చేయాలి అంటే స్కూల్లో వాళ్ళ పాకెట్ మనీ నుంచే పే చేసుకుంటారనమాట. ఏదైనా ఎడ్యుకేషన్కి సంబంధించి పే చేయాలంటే మేము పే చేస్తాము. ఇంకా చరణ్ వాడి పాకెట్ మనీ నుంచి తీసుకొని లెక్కేసుకుంటున్నాడు అనమాట, ఇంకెంత ఉంది ఏంటి అనేది. ఇంకా ఫిలిం నైట్ ఉంది కదా, వాడు అసలు ఇంకా స్కూల్కి త్వరగా వెళ్ళాలి అని చెప్పి చైత్రని కానీ చైత్ర కానీ అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. ఇంకా దానికోసం అది లేట్ చేస్తుందని బ్యాగ్ క్యాప్ అవి కూడా తీసుకొని బయటకు వచ్చి లిఫ్ట్ దగ్గర నుంచున్నాను అనమాట. ఇంకా వీళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా ఏం వీడియో తీయలేదన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ 4:30కి చైత్రాని 3:30కి స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. తీసుకొస్తే చరణ్కి ఏంటంటే ఫిలిం నైట్ ఎప్పుడు అంటే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ 3:30 నుంచి ఈవినింగ్ 6 దాకా అనమాట. వాడు స్కూల్లోనే ఉంటాడు. ఇంకా చైత్రని ఇంటికి తీసుకొచ్చి కొంచెం స్నాక్స్ అయ్యి పెట్టి రెడీ చేసి ఇంక మేమిద్దరం ట్యూషన్కి వెళ్తున్నాం అనమాట. బస్సు ఎక్కాలి అని చెప్పాను కదా. ఇంకా ఇంత మామూలుగా రైల్వే స్టేషన్ ఎదురుగా బస్ స్టాండ్ ఉంది, ఆ బస్ స్టాండు ఏదో వర్క్లో ఉన్నట్టుంది, అక్కడికి రాదంట బస్సు. ఇంకా వేరే నందూస్ ఉంది కదా, నందూస్ దగ్గర ఒక చిన్న బస్ స్టాప్ ఉండిద్ది, అక్కడికి వచ్చిద్ది అని చెప్పి చెప్పాను అనమాట శరత్. ఇంకా అంటే తీసుకువెళ్తున్నా కానీ అదొక టెన్షన్గా అనిపిస్తుంది అనమాట నాకు. మార్నింగ్ టైం అయితే అసలు భయం ఉండేది కాదు, ఇంకా నైట్ టైము వర్షం పడుతుంది, ఇంకా కొంచెం అదొక టెన్షన్గా ఉందన్నమాట. మేమిద్దరమే వెళ్ళటం కదా ఫస్ట్ టైము, టెన్షన్గా ఉంది. కానీ ఇంకా తప్పదు కదా, అలవాటు అయితే మన వెళ్తూ ఉంటే అలవాటు అయిద్ది అని చెప్పి ఇంక ఇద్దరం కలిసి ఎట్లాగైనా ఎట్లాగట్లా బస్సు ఎక్కామన్నమాట. ఇంకా బస్సులో ఇక్కడ స్టాప్ అనే బటన్ ఉంది చూసారు, ఆ బటను ఇంకా ఇది ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఆ స్టాప్ అనే బటన్ ఏంటి అంటే మనం నెక్స్ట్ స్టాప్లో దిగాలి అంటే మనం బటన్ ప్రెస్ చేస్తే వాళ్ళు ఆపుతారనమాట. ఇంకా అసలు వర్షం ఫుల్ వర్షం అనమాట, తడుచుకుంటా. ఇంకా అక్కడ బస్ దిగిన తర్వాత కూడా కొంచెం దూరం నడవాలన్నమాట, చీకట్లో వర్షం పడతా. ఇంకా ఎట్లాగట్లా కరెక్ట్ టయానికి 5:30 కల్లా ట్యూషన్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా క్లాస్లో కూర్చుందనమాట చైత్ర. నేనేంటి మమ్మల్ని పేరెంట్స్ని కూర్చొనివ్వరనమాట అక్కడ. అక్కడ అందరూ ఏంటంటే పిల్లల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. ఇంకా శరత్ కూడా అట్లా డ్రాప్ చేసి కార్లో కూర్చుంటాడనమాట. ఇంకా ఆ రోజు ఏంటి నేను నైట్ టైం ఎక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళలేను కదా, ఇంకా అది వర్షం పడుతుందని చెప్పి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అనమాట. ఇట్లాగా వర్షం పడుతుంది నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అంటే వాళ్ళు ఇంకా సరే అన్నారు. ఇంకా 2.5 అవర్స్ అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత రిటర్న్ కూడా ఫస్ట్ బస్సులోనే వద్దాం అనుకున్నాం, కానీ ఇంకా హరన్నయ్యది ఏంటంటే మేము వెళ్ళిన ట్యూషన్ నెక్స్ట్ స్టాప్ హరన్నయ్య వాళ్ళ ఆఫీస్ అనమాట. ఇంకా మా వదిన అంది రిటర్న్ వచ్చేటప్పుడు అంటే హరన్నయ్య కూడా అదే టైంలో ఇంటికి వస్తారనమాట.
వచ్చేటప్పుడు మిమ్మల్ని పిక్ చేసుకొని వస్తాడులే అని చెప్పి చెప్పారనమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు హరన్నయ్య మమ్మల్ని తీసుకొని ఇంటికి వచ్చారు. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికే వచ్చామన్నమాట. శరత్ ఏంటంటే నైట్ 10 అట్లా అయిద్దని చెప్పాడు పార్టీ నుంచి వచ్చేటప్పటికి. ఇంకా అదీ కాక ఆ రోజు మా హరన్నయ్య పుట్టినరోజు అనమాట. December 5th అన్నయ్య పుట్టినరోజు. ఇంకా సరే కేక్ అది తెప్పించి ఉంచింది మా వదిన. సరే కేక్ కట్ చేసుకుని డిన్నర్ చేసినాక ఇంటికి వెళ్దురులే అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా స్వీట్ అది చేసింది, సగ్గుబియ్యం పరమాన్నం ఉన్న అది చేసింది. ఇంకా వెళ్ళంగానే అంటే 8:30 అట్లా అయిందనమాట ఇంటికి వెళ్ళేటప్పటికి. ఇంకా మేము ఆ సగ్గుబియ్యం పరమాన్నం అది తిన్నాం. పిల్లలు కొంచెం స్నాక్స్ అవి తిన్నారు. చరణ్ ఏమో మా వదిన 6కి వదిలి పెడతారని చెప్పారు కదా, ఇంకా మా వదిన తీసుకొని వచ్చిందనమాట స్కూల్ నుంచి. తీసుకొచ్చి ఇంకా వాడు అక్కడే ఉన్నాడు, 6 నుంచి అక్కడే ఉన్నాడు, ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా కేక్ అది తీసుకొచ్చింది. కేక్ అది సరే కట్ చేద్దామని చెప్పి చేపిస్తున్నాం అనమాట. ఇంకా శరత్ని కూడా డైరెక్ట్గా అక్కడికే రమ్మని చెప్పామన్నమాట. 10కి వస్తానన్నాడు కదా, సరే అక్కడికే రా అందరం కలిసి వెళ్దామని చెప్పి అన్నాం. సరే చూద్దాంలే అని చెప్పి చెప్పాడు. ఇంకా కేక్ అట్లా పెట్టి, ఇంకా ఇప్పుడు చెర్రీస్ సీజన్ అనమాట, చెర్రీస్ బాగా వస్తున్నాయి. ఇంకా సరే కేక్ అట్లా ప్లెయిన్గా ఉంది కదా చెర్రీస్ పెడదాము అని చెప్పి మా వదిన చెర్రీస్ పెడతా ఉందన్నమాట. ఆ రోజైతే నాకు అసలు మార్నింగ్ నుంచి కొంచెం టెన్షన్గానే అనిపించింది. అంటే ట్యూషన్ తీసుకువెళ్ళాలి, ఫస్ట్ టైము బస్సులో తీసుకువెళ్ళాలి, నైట్ టైము అని టెన్షన్ అనిపించింది. అసలు ఎప్పుడు ఎక్కడికి నేను ఒక్కదాన్ని అనేది వెళ్ళలేదన్నమాట. ఇంకా ఆ టెన్షన్ అనేది ఉండిద్ది కదా. అంటే ఇక్కడ లండన్లో బస్సు ఎక్కడం చాలా ఈజీ అనమాట మనకి. అంటే తెలియని వాళ్ళకి కూడా బాగా ఈజీగా అర్థమయ్యేటట్లు ఉండిద్ది. బస్ స్టాపులు బస్సులో కూడా డిస్ప్లే చేస్తూ ఉంటారనమాట. ప్రజెంట్ ఈ స్టాప్లో ఉంది, నెక్స్ట్ ఈ స్టాప్ వచ్చిద్ది అని చెప్పి చెప్తూ ఉంటారు. అది ఈజీగానే ఉండిద్ది బస్సు ఎక్కడం మనకి ఇక్కడ. కానీ అదొక తెలియని టెన్షన్ కదా నైట్ టైం అని చెప్పి. ఇంకా నాకన్నా మా అమ్మ కూడా ఎక్కువ టెన్షన్ పడింది అనమాట, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి. ఇంకా ఎట్లాగట్లా తీసుకువెళ్ళాను అనమాట. ఇంకొంచెం ధైర్యం వచ్చింది, ఓ ఎప్పుడైనా నన్ను తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి ధైర్యం వచ్చింది. ఇంక ఇక్కడ కేక్ అది కట్ చేపిస్తున్నాం మా హరన్నయ్య చేత.
క్లాప్స్ కొట్టండి. Happy birthday to you, happy birthday.
Let's take a bit and let's give it
Hip
అరే భజన
to
hip.
వద్దురా, భజన వద్దు.
Rishi.
అరే వాడి పెట్టి నేను అడ్డం వచ్చావు చేతిగా.
క్రీమ్ కాదమ్మా, కేక్ తీసుకున్నామే, టిష్యూ తీసుకున్నాను జరి.
Oh.
This is
అట్లా కాదు, ఇటు సైడ్ తీసుకున్నాను.
Mango.
వద్దులే అమ్మా.
అరే చాలులే చాలులే,
No, that's enough, that's enough, that's enough.
ఏ చేతులు
రిషి నీ తల అడ్డం కూర్చో నువ్వు, లేకపోతే నాన్న కనిపించట్లా.
వాడికి పెట్టు.
చైత్ర సరిగ్గా కూర్చో చైత్ర.
నేను అంత మొక్క తీసాను. నువ్వు పెట్టి చూడడానికి.
Come on, Charan.
No.
You need to hurry up, mate.
Oh Charan.
I'm allergic to cake.
ఆ? అవునా?
That's too big.
Yeah. But I don't want to eat a bunch of cake.
What birthday cake?
Let's give this to Mommy, shall we?
Are you
Come on, Mommy.
Is this your birthday?
పెంచే ఉన్నట్టుంది.
పెద్ద ముక్క పెట్టు, నోరు పెద్దగా.
అదే అదే. హ్యాపీ బర్త్డే అన్నయ్య. నేను కింద కూడా వేసినట్టున్నా.
సరే, ఓకేలే.
White.
Just put TV.
అమ్మ, అంత వచ్చింది. చిన్న
ఇది సరిపోద్దులే.
చాలు చాలు.
క్రీమ్ కూడా తక్కువే ఉంది.
Neymar and Mbappe play for Real Madrid.
Choco vanilla.
నేను ఈ ముక్క తీసుకో పైన.
నీకంతేనా?
Yeah, that's it. Very small piece.
Cake తో పాటు పిజ్జా.
రెండు combination. You're eating cake and with pizza.
Cake with pizza.
Sweet hot.
కలిపితే ఏమైంది?
ఏమైంది? స్వీట్ హాట్ అయింది.
Nice.
Mix it. Is it that Neymar and Mbappe play for Real Madrid?
అమ్మాయి సరిగ్గా కూర్చోవచ్చు కదా.
ఇంకా ఆ రోజు డిన్నర్కి పిజ్జా ఆర్డర్ పెట్టారనమాట. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా ఒక పిజ్జా ఆర్డర్ పెట్టారు. అప్పుడు ఏంటంటే పిల్లలకి సరిపోయి సరిపోనట్టు అట్లా తిన్నారు కదా. ఇంకా ఈసారి కొంచెం 2 పిజ్జాలు అట్లా పెట్టుకుందాము అని చెప్పి 2 పిజ్జాలు ఆర్డర్ పెట్టారు. కేక్ కట్ చేయకముందే ఒక పిజ్జా వచ్చేసింది అనమాట. ఒక పిజ్జా వస్తే ఇంకా అది ఆరిపోయిద్దేమో అని చెప్పి మళ్ళీ కేకు కట్ చేసిన మధ్యలో పిల్లలకి పెట్టేసామన్నమాట. ఇంకా వాళ్ళు తిన్నారు. తర్వాత మళ్ళీ కొంతసేపు ఆగి ఇంకో పిజ్జా వచ్చింది. ఇంకా మేము కూర్చొని తిన్నాం అనమాట. మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెంటనే పిజ్జా రావడం వల్ల ఇంకా కేక్ ఎవ్వరు తినలేదన్నమాట. పిల్లలు కూడా ఎవ్వరు తినలేదు. ఇంకా అందుకని చెప్పి మా వదిన కొన్ని పీసెస్ అట్లా డబ్బాలో పెట్టి ఇస్తుందన్నమాట. ఇంకా శరత్ వస్తాడేమో అని చెప్పి నేను మెసేజ్ పెట్టాను అనమాట. శరత్ని వస్తున్నావా అంటే, లేదు నేను ఇంటికి వెళ్తున్నాను, కొంచెం టైర్డ్ అయిపోయాను, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరే రండి అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరేలే అని చెప్పి మేమేంటంటే శరత్ వస్తాడు కదా 10కి అన్నాడు కదా అని చెప్పి కొంచెం కూర్చొని ఉన్నాం అనమాట. కేక్ కటింగ్ అయిపోయినా కూడా కూర్చొనే ఉన్నాము. ఇంకా రావట్లేదు మీరే రండి అని చెప్తే ఇంకా సరే అని చెప్పి ఇంకా హరణే మమ్మల్ని డ్రాప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా రుషిక్ కూడా నేను వస్తాను నాన్న అని చెప్పి వాడు కూడా వచ్చాడనమాట మా హరణ్ అయితే మమ్మల్ని డ్రాప్ చేయటానికి. ఇంకా 10కి అట్లా బయలుదేరాము ఇంటికి. ఇంకా మేము వచ్చేటప్పటికి శరత్ ఇంటికి వచ్చున్నాడు అనమాట.
బాయ్ రిషి.
Bye.
Bye అన్నయ్య. నీకు చైత్ర కీ తీసుకో.
Lucky get you the Why do you want Kiki?
పా చరణ్ పా.
He's staring at you.
నాన్న మా ఆయన తెచ్చారు.
ఇంక ఇంటికి వచ్చాము. మా చరణ్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఆ రోజు ఫిలిం నైట్కి వెళ్ళి వచ్చాడు కదా. చైత్ర అయితే కొంచెం సాడ్గానే ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా చైత్ర ఫిలిం నైట్కి వెళ్ళలేకపోయింది. మనీ పే చేసాం కానీ అప్పుడు ఏదో సిక్ అయ్యింది, వెళ్ళలేకపోయింది అనమాట. ఇంక వాడిని అడుగుతుంది, ఏం మూవీ చూసారు చరణ్, ఏం పెట్టారు నీకు స్నాక్స్ అని చెప్పి అడుగుతూ ఉంది. ఇంకా శరత్ వచ్చేటప్పటికి చరణ్ వచ్చి వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, ఏంది నాన్న నువ్వు ఎర్లీగా వచ్చావా, మా దగ్గర రాలేదని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నైట్ పడుకుంటున్నాము, వీడు దాంకుంటున్నాడు అనమాట చైత్రకు కనిపించకుండా. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.